తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
కేంద్ర ప్రభుత్వమైన రాష్ట్ర ప్రభుత్వమైన బడ్జెట్ ప్రవేశపెట్టే ముందు రాష్ట్రంలో ఉన్న అన్ని డిపార్ట్మెంట్స్తో ఒక మూడు నెలలుగా నాలుగు నెలలుగా మీటింగ్ పెట్టుకునే సాంప్రదాయం ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్రాల ఆర్థిక మంత్రులు, రాష్ట్రాల ఫైనాన్స్ సెక్రటరీస్ తోటి మీటింగ్ పెట్టుకొని పోయిన సంవత్సరం ఇచ్చిన బడ్జెట్ అలొకేషన్స్, ఖర్చు అయిన పద్ధతి, మళ్ళీ రాబోయే కాలానికి బడ్జెట్ ఎట్లా అలొకేట్ చేసుకోవాలనేటువంటిది ఇది సాధారణంగా జరిగేటువంటి క్రమం. కానీ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల తర్వాత రెండు సంవత్సరాల తర్వాత ఏ డిపార్ట్మెంట్స్తో కూడా ఆయా మంత్రుల చేత మీటింగ్ పెట్టుకునే అవకాశం లేకుండా, ఇవాళ ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ ఉన్నాడు, ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ ఆ ఆఫీసర్లతో మీటింగ్ పెట్టుకోవాలి. ఇవాళ ఎస్సీ వెల్ఫేర్ మినిస్టర్ ఉన్నాడు, ఆ ఆఫీసర్లతో మీటింగ్ పెట్టుకొని బడ్జెట్ రూపకల్పన చేసుకోవాలి. కానీ ఆ సాంప్రదాయాన్ని కథం పట్టించిండు. కేవలం ముఖ్యమంత్రి గారే స్వయంగా ఆఫీసర్ని పిలుచుకొని గిది గిది అని చెప్పి రాసిచ్చారు తప్ప ఎక్కడా సంపూర్ణమైన చర్చ బడ్జెట్ మీద డిపార్ట్మెంట్ల వారీగా జరిగే పరిస్థితి లేకుండా చేసిన వ్యక్తి కేసీఆర్. ఈ ఆరేడు సంవత్సర కాలంలో కేవలం రాచరికంలాగా ఇక గిది ఇత్తపో గిది ఇత్తపో అని చెప్పి తప్ప డిపార్ట్మెంట్ని రివ్యూ చేసి ఏ అవసరాలు ఉన్నాయి, ఏ అవసరానికి డబ్బులు పెట్టాలి అనేటువంటి కాన్సెప్ట్ లేని వ్యక్తి కేసీఆర్ గారు. అట్లనే కేంద్ర ప్రభుత్వం ఇలా తన సాంప్రదాయాల ప్రకారంగా అన్ని రాష్ట్రాల ఆర్థిక మంత్రిని పిలిస్తే మన రాష్ట్ర ఆర్థిక మంత్రి డుమ్మా కొట్టిండు. అంటే ఎంత రెస్పాన్స్ ఉందో, ఎంత బాధ్యతాయుతంగా వ్యవహరిస్తుందో దాన్ని బట్టి మనకు అర్థం కావాలి. అంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు పట్ల కానీ, ఈ రాష్ట్ర ప్రజల పట్ల కానీ కమిట్మెంట్ లేదనడానికి, ఆ ప్రజల మీద విశ్వాసం లేదనడానికి సజీవ సాక్ష్యమే అది. ఇవాళ నేను అంటున్నా, మీరు గగ్గోలు పెడుతున్నారు. నిన్న మొన్న మీరు నమస్తే తెలంగాణ పత్రికలు రాస్తూ ఉన్నారు, ఇతర పత్రికలు రాస్తారు, ప్రెస్ స్టేట్మెంట్ రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఏమంటున్నారు మీరు? మాకొచ్చే ఎఫ్ఆర్బిఎం రుణాలలో పదిహేను వేల కోట్ల రూపాయలు కోత పెట్టిందని, మాకొచ్చే గ్యారంటీ రుణాలలో ఇంత కోత పెట్టిందని చెప్పి మొత్తం కలిస్తే నలభై వేల కోట్ల రూపాయలు కోత పెట్టింది. నలభై వేల కోట్ల రూపాయలు రుణాలు ఇవి. నలభై వేల కోట్ల రూపాయలు సిఎస్ఎస్ కింద, సెంట్రల్లీ స్పాన్సర్ స్కీమ్స్ కింద వచ్చే డబ్బు కాదు ఇది, గ్రాంట్ అమౌంట్ కాదు ఇది, ఫ్రీగా వచ్చే డబ్బు కాదు. ఈ డబ్బు మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం కట్టాల్సిన డబ్బు ఇది. ఇప్పటికే మీకు రుణాలు ఎక్కువైపోయినాయి, మీ పరిధి దాటిపోయినరు, ఇది అప్పుల కుంపటిగా మారిపోయిందని చెప్పి వాళ్ళు ఫైండ్ అవుట్ చేసి ఇలా ఏ ఆడిటర్ అండ్ కంట్రోల్ జనరల్ వాళ్ళు ఇచ్చిన నివేదిక ఆధారంగా మీరు అన్ని రకాలు ఉల్లంఘించిందని చెప్పి ఆ రుణాన్ని వాళ్ళు మీరు ఆలోచించుకోమని చెప్తే ఏదో వాళ్ళు ఏదో డబ్బులు ఆపిన బలం గణాంకాల శాఖ దేశంలో ఇవాళ ధరల పెరుగుదల మీద సర్వే చేస్తే ఎనిమిది పాయింట్ ఎనిమిది పాయింట్ ఏడు ఐదు శాతం ద్రవ్యోల్బణం పెరిగిందని చెప్పి వాళ్ళు ఇచ్చిండ్రు. Number one state in India అని చెప్పబడేటువంటి ముఖ్యమంత్రి గారు ధరల పెరుగుదలలో ప్రజల నడ్డి విరవడంలో నంబర్ వన్ స్టేట్ ఇవాళ తెలంగాణ వచ్చింది, నంబర్ టూ స్టేట్ ఆంధ్రప్రదేశ్ వచ్చింది. దీన్ని సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి ఉంది. పరిపాలన మీద దృష్టి పెట్టకుండా, ప్రజా పరిపాలన మీద దృష్టి పెట్టకుండా మీరు కేవలం రాజకీయాల మీద దృష్టి పెడుతున్నటువంటి పరి దానికి పరాకాష్ఠనే ఇవాళ అప్పుల కుంపటిగా మారిపోయిందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికైనా ఇప్పటికైనా మీరు పద్ధతి నేర్చుకొని రాజ్యాంగబద్ధంగా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఇవాళ కేంద్ర ప్రభుత్వం దగ్గర మీరు రిప్రజెంట్ చేయండి, మాట్లాడండి, రాష్ట్ర ప్రజానీకానికి మీరు నిజాలు చెప్పే ప్రయత్నం చేయండి తప్ప తప్పుడు ప్రచారాలతో కేంద్రం మీద ఉసిగొలిపి రాజకీయ పబ్బం గడుపుకుంటా అంటే నమ్మడానికి తెలంగాణ ప్రజలు సిద్ధంగా లేరు. నీ బండారం, నీ భాగోతం అంతా కూడా తప్పకుండా నేనే ఒక పేపర్ రూపంలో రేపో ఎల్లుండో మొత్తం సబ్మిట్ చేసే ప్రయత్నం చేస్తా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ముమ్మాటికి ముమ్మాటికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి అప్పుల కుంపటిగా మార్చి ప్రజలు ఏమార్చే ప్రయత్నం చేస్తున్నారు. దీని నుంచి మీరు తప్పించుకోవాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.